నమస్తే, నేను సిరి. మన తెలుగు సినిమా హీరోలతోని హాలీవుడ్ డైరెక్టర్స్ కూడా సినిమాలు తీయాలని అనుకుంటున్నారు. అందులో విశేషంగా చెప్పాలనుకుంటే మన జూనియర్ ఎన్టీఆర్ గారితోని Galaxy of Guardians cinema director ఎవరైతే ఉన్నారో జేమ్స్ గన్ గారు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారితో సినిమా తీయాలనుకుంటున్నట్టుగా తను చెప్పారని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇందులో ఎంతవరకు నిజం ఉందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సో ఇప్పుడు చూస్తుంటే మన తెలుగు హీరోలు ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన వ్యక్తులు మన తెలుగు ఇండస్ట్రీని కూడా వాళ్ళ చూపు ఇక్కడ పడేలాగా చేస్తున్నారు. సో అందులో భాగంగానే మన జూనియర్ ఎన్టీఆర్ గారితో కూడా హాలీవుడ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో, గార్డియన్స్ ఆఫ్ గెలాక్సీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో జేమ్స్ గన్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారితో సినిమా తీయాలి, ఆయన డైరెక్ట్ చేయాలి అని చెప్పేసి అంటున్నట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి సోషల్ మీడియాలో. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది సార్?
నిజమే. ఒక సదస్సు సందర్భంగా జేమ్స్ గన్ ఈ వ్యాఖ్యలు చేశాడు. ఎందుకంటే ఇండియన్ సినిమాస్ గురించి మాట్లాడేటప్పుడు ఆయన RRR గురించి ప్రస్తావించి, ఆ RRRలో నాకు జూనియర్ ఎన్టీఆర్, భీమ్ అనే క్యారెక్టర్ చేసినటువంటి జూనియర్ ఎన్టీఆర్ నటన నాకు చాలా బాగా నచ్చింది. అతను ఆ పులితో చేసేటువంటి, టైగర్తో చేసేటువంటి ఫైట్ టైంలో అతను చూపినటువంటి ఎక్స్ప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అమేజింగ్ అనిపించాయి.
ఎక్స్ప్రెషన్
నాకు అతనిలో ఒక గ్రేట్ యాక్టర్ కనిపించాడు. నాకు గనక అవకాశం ఉంటే గనక ఖచ్చితంగా నేను అతనితోటి వర్క్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అతను వ్యాఖ్యానించాడు. వెంటనే ఇక్కడి నుంచి అవతల వైపు నుంచి ఆయనకు ఇంకో ప్రశ్న ఎదురైంది. అంటే సమీప భవిష్యత్తులో మీరు నెక్స్ట్ సినిమాలో ఆయనకి ఏమన్నా ఛాన్స్ ఇస్తారా అని చెప్పేసి ప్రశ్న ఎదురైంది. అది నేను చెప్పలేను, ఎందుకంటే ఆయనకి తగినటువంటి పాత్ర ఇవ్వాలి, మంచి పాత్ర, ఏదో చిన్న చిన్న పాత్రలు కాదు. సో ఆయన కూడా ఒక లీడ్ రోల్ లాగా ఉండాలి నేను సినిమా చేస్తే. అది ఎప్పుడు జరుగుతుందనేది నేను చెప్పలేను. అది నెక్స్ట్ సినిమాలో అవుతుందా, ఆ తర్వాత సినిమాలో అవుతుందా, అసలు ఆయనకి నాకు కుదురుతుందా లేదా ఫస్ట్ తెలియాలి కదా. అదైతే నేను చెప్పలేను. నేనైతే మాత్రం ఆ విష్తో ఉన్నాను, ఆయనతో కలిసి వర్క్ చేయాలి, ఆయన నటనకి పొటెన్షియల్కి తగినటువంటి ఒక క్యారెక్టర్ ఆయన కోసం ఇవ్వాలి.
ఒక క్యారెక్టర్ డిజైన్ చేయాలి.
అలాంటి క్యారెక్టర్ ఉన్నప్పుడు అప్పుడు నేను ఆయన సంప్రదిస్తాను. సో ఆయన ఒప్పుకుంటే ఖచ్చితంగా ఆ సినిమా చేస్తాను అని చెప్పి ఆయన ఏదైతే చెప్పాడో అది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి బాగా. అంటే జూనియర్ ఎన్టీఆర్ తన నటనతోటి కేవలం భారతీయులను మాత్రమే కాకుండా విదేశీయులు కూడా, అది కూడా విదేశీ మామూలు ఆషామాషి ప్రేక్షకులు కాదు, సగటు ప్రేక్షకులు కాదు, జేమ్స్ గన్ లాంటి ఒక గొప్ప దర్శకుడు, గార్డియన్స్ ఆఫ్ గ్యాలక్సీ అది ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ మనకు తెలుసు.
అవును
సో అది ఒక ఫ్రాంచైజీగా వచ్చింది. ఇప్పటికీ ఆ ఫ్రాంచైజీలో 3 సినిమాలు వచ్చాయి.
వచ్చేస్తుంది.
సో ఆ 3 సినిమాలు కూడా ఒకదాన్ని మించి మరొకటి విజయాన్ని సాధించాయి.
మరి అలాంటి డైరెక్టరే జూనియర్ ఎన్టీఆర్ తోటి కలిసి వర్క్ చేయాలనుకుంటున్నాడంటే ఎంతగా తన నటనతోటి అందరినీ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఆకట్టుకుంటున్నాడు అంటానికి ఇది నిదర్శనం అని చెప్పేసి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. అంటే జేమ్స్ గన్ మామూలు ఆషామాషి డైరెక్టర్ కాదు. అతను ఒక మాట అన్నాడంటే ఖచ్చితంగా దానికి ఒక వాల్యూ ఉంటుంది అనే పేరుంది. ఈవెన్ ఆండ్రూ గార్ఫీల్డ్ అని చెప్పేసి ఇంకో డైరెక్టర్ ఉన్నాడు. అదే మీట్లో తను కూడా మాట్లాడాడు. తను కూడా RRR గురించి ప్రస్తావించి తను నాకు జూనియర్ ఎన్టీఆర్ నటన నచ్చింది, అలాగే రామ్ చరణ్ నటన కూడా, ఇద్దరు కూడా చాలా బాగా చేశారు అని చెప్పి ఆయన కూడా ప్రశంసించాడు. సో అట్లా అంటే జూనియర్ ఎన్టీఆర్ ఒక పర్ఫార్మర్గా ఎలా ఆయన ఎవాల్వ్ అయ్యాడు, RRR తోటి కేవలం ఒక పాన్ ఇండియా సినిమాతోటి కేవలం పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా బయటకు కూడా ఒక పర్ఫార్మర్గా, ఒక మంచి నటుడిగా ఎలా పేరు తెచ్చుకున్నాడు అంటానికి ఈ జేమ్స్ గన్ చేసినటువంటి ఆ వ్యాఖ్యలే ఒక నిదర్శనం అని చెప్పుకోండి. అది నిజంగా కూడా ఇద్దరి RRRలో చూసుకుంటే ఎవరిని కూడా ఇద్దరిలో ఎవరిని కూడా తక్కువ చేయలేనట్టే చేశారు. అయితే చెర్రీ ఫ్యాన్స్ మా సినిమాలో మా హీరోనే,
సూపర్ యాక్ట్ చేశారు, సూపర్
అసలు లీడ్ మా హీరోనే, మీ హీరో సెకండ్ హీరో అన్నట్టుగా వాళ్ళు అట్లా ప్రొజెక్ట్ చేయాలని చూశారు. సో ఈవెన్ ఆ విజయేంద్ర ప్రసాద్ గారు కూడా ఈయన్ని రామరాజు క్యారెక్టర్లో చేసినటువంటి రామ్ చరణ్ని నార్త్ వాళ్ళు ఆయన రాముడిలాగా చూసుకున్నారు. అది సో ఆ గెటప్ని ఆయన రాముడిని చూసుకున్నారు, అందుగురించే వాళ్ళకి రామ్ చరణ్ మరింతగా నచ్చాడు అని చెప్పేసి ఆయన కూడా వ్యాఖ్యానించాడు. కాకపోతే ఇతను ఒక హనుమంతుడు లాంటి క్యారెక్టరు. తనే ఒక చోట చెప్తాడు, నేను హనుమంతుడు లాంటి వాడిని, మిమ్మల్ని సీతారాములను ఒక చోటకు చేరుస్తాను అన్నట్టుగా ఆయన ఒక చోట ఒక డైలాగ్ కూడా ఉంటుంది. సో అందు గురించి ఈయన కథానాయకుడు అయితే ఆయన ఒక బంటు లాంటి వ్యక్తి, ఒక భక్తుడు లాంటి వ్యక్తి, కాబట్టి అసలు హీరో మా హీరో అనే రామ్ చరణ్ అని చెప్పేసి అలా వాళ్ళు వాదిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఈ వాదోపవాదాలు పక్కన పెడితే ఎవరు గొప్ప పర్ఫార్మరు అంటే అవి కూడా
మోస్ట్ ఆఫ్ the oats అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఎన్టీఆర్ గారికి బాగా పడినట్టు అనిపిస్తుంది సార్, పర్ఫార్మెన్స్ వైజ్గా చూస్తే.
అతని నటన, అతను డైలాగులు చెప్పే విధానం, ఆయన ట్రాన్స్ఫర్మేషన్, అందులో ఉన్నటువంటి అంటే ఒక సింగిల్ కోణం అని కాకుండా ఒక భీమ్గా, తర్వాత ఒక ముస్లింగా కూడా మారతాడు అతను.
ఒక మిషన్ మీద తను ఢిల్లీ వెళ్ళి అక్కడ కూడా ఒక ముస్లిం వేషధారణలో ఉండటం, అక్కడే కదా ఇతను పరిచయం అయ్యేది, రామరాజు పరిచయం అవటం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఇలాంటి విభిన్నమైనటువంటి కోణాల్లో అతని నటన ఇంకా బాగా కనిపిస్తుంది. అందుగురించే బహుశా జేమ్స్ గన్కి ఎక్కువగా జూనియర్ ఎన్టీఆర్ నటన ఆకట్టుకుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఒక హాలీవుడ్ డైరెక్టర్ నుంచి ఒక తెలుగు నటుడికి ఇలాంటి ప్రశంసలు రావటం అనేది గొప్ప విషయం అనుకోవాలి. అంటే ఒక డైరెక్టర్గా రాజమౌళి ప్రపంచంలో ఉన్నటువంటి దర్శకుల చేత ప్రశంసలు పొందాడు, అభినందనలు పొందాడు. సో ఆయన బాహుబలిని తీసిన విధానం కానీ, ఈవెన్ ఈగని తీసిన విధానం కానీ, అలాగే ఇప్పుడు RRR అనే సినిమాని ఆయన తీసిన విధానం కానీ, అనేక మంది హాలీవుడ్ విమర్శకులను మాత్రమే కాకుండా హాలీవుడ్ డైరెక్టర్స్ కూడా మెప్పించింది. అందుకనే జేమ్స్ కామరూన్ లాంటి డైరెక్టర్ కూడా రాజమౌళిని గొప్ప దార్శనికుడుగా, గొప్ప విజనరీ ఉన్నటువంటి డైరెక్టర్గా ఆయన ప్రస్తుతించాడు. సో అట్లా కేవలం రాజమౌళి కాదు, ఇప్పుడు నటులు కూడా, తెలుగు నటులు కూడా అలాంటి గొప్ప పేరుని సంపాదించుకోవటం అనేది తెలుగు వాళ్ళందరికీ కూడా, మనకు కూడా ఒక ఆనందకరమైనటువంటి విషయమే. మరి నిజంగా James Gunn తోటి జూనియర్ ఎన్టీఆర్కి పనిచేసే అవకాశం వస్తే ఎలా ఉంటుంది, నిజంగా జరుగుతుందా? ఎందుకంటే ఇప్పుడు వార్ 2లో ఆల్రెడీ బాలీవుడ్లోకి వెళ్తున్నాడు తను, ఒక యాంటీ హీరో క్యారెక్టర్ వార్ 2లో. మరి ఆ నెగిటివ్ షేడ్స్, గ్రే షేడ్స్ ఉండేటువంటి ఆ క్యారెక్టర్లో అతను ఎలా రాణిస్తాడు ఏంటి అనేది చూడాలి. బట్ అలా తన వర్క్ ఏదైతే ఉందో, తన పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది మిగతా వాళ్ళని కూడా, తెలుగు వాళ్ళని కాకుండా మిగతా దర్శకుని కూడా ప్లీజ్ చేస్తూ ఉంది కాబట్టి ఆ సినిమాలో నటించే అవకాశం. ఇప్పుడు హృతిక్ రోషన్ వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్ తెర మీద ఎలా ఉంటుందో చూడాలని ఒక క్యూరియాసిటీ అందరిలో ఉంది.
ఎలా ఉంటాం? అవును sir.
మరి రేపు పొద్దున నిజంగా జేమ్స్ గన్ కావచ్చు, లేదా జేమ్స్ గన్ కాకుండా వేరే ఇంకేదైనా పేరు పొందినటువంటి హాలీవుడ్ డైరెక్టర్తోనో జూనియర్ ఎన్టీఆర్ పనిచేసే అవకాశం వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఆ రోజు రావాలని కోరుకుందాం.
Right sir, right. Thank you so much sir.
Thank you.